గాళ్ల నుంచి గాళ్లకు, గాళ్ల నుంచి భూమి మీదకి సూటు పెట్టే రాఫెల్ యుద్ధ విమానాలు, భూమి మీద నుంచి మొగ్గుల మీదకి సూటు పెట్టే దునియాలనే పవర్ఫుల్ S-400 సుదర్శన చక్ర, 5000 కిలోమీటర్ల దానిక దూసుకోపోయి శత్రువులకు బుగులు పుట్టించే అగ్నిక్షిపణి, అణు జలంతర్గామితో పాటు 1500 కిలోమీటర్ల దానిక అణ్వాయుధాలను మోసుకుపోయే బ్రహ్మోస్ క్షిపణిని చూస్తేనే అవతలోనికి వణుకు వణుకు పుడుతుంది మనతోటి పెట్టుకోవాలంటే. అసొంటిది ఇప్పుడు ఇంకోటి వచ్చిందిగా.
రైలు బండి మీదకెళ్ళి ఇడిస్తేనే రయ్యున ఎట్ల పోతాందో చూడుండ్రి. ఇండియన్ ఆర్మీ పతారా అట్లుంటది. మళ్ళా ఒరిస్సాలో టెస్ట్ చేస్తే సూపర్ సక్సెస్ అయింది. తయారు చేసింది మన డిఆర్డిఓ సైంటిస్టులే. పేరు అగ్ని ప్రైమ్. 11,000 కిలాల వజన్ ఉంటది. 2000 కిలోమీటర్ల దూరంలో ఉన్న టార్గెట్ ను సుతా అల్కగా పోతం పెట్టే అంత పవర్ఫుల్ మిసైల్. మరి ఇన్నేండ్లు అమెరికా, రష్యా, చైనా కాన్నే గీ టెక్నాలజీ ఉంటే ఇక ఇప్పుడు మనోళ్ళు కూడా తయారు చేసిండ్రన్నట్టు. దేశం అంతటా రైలు పట్టాలున్నాయి కదా, గట్లనే యుద్ధం వచ్చినప్పుడు తక్కువ టైంలో ఏడు కంటే ఆడికి రప్పున మోసుకుపోవచ్చు. ఇటుకెళ్ళి పాకిస్తానోడు అటుకెంచి చైనోడు ఊకూక గెలుకుతాండ్రు కాబట్టి గాల్లే యుద్ధ విమానాలు, సముద్రంలో యుద్ధ నౌకలు తయారున్నట్టే ఇప్పుడు రైలు మిసైల్ రెడీ అయిందన్నట్టు.